డబ్బఇవ్వండి. వీళ్ళకి ఇవ్వాలండి, చాలా సేపు అయింది వచ్చి పాపం.
<laughs> ఏంటి నన్ను డబ్బులు అడుగుతున్నావు? తేడా వచ్చేసిందా? నీకేం తెలుసు అని అడిగితే నాకు అన్నీ తెలుసు అనేదానివి మొదటి నెల చేతులు ఎత్తేసి కాళ్ళబేరానికి వచ్చేసావా?
కాళ్ల బేరానికి రావాల్సిన అవసరం నాకేంటి? నాకు రావాల్సిన డబ్బు గురించి నేను అడుగుతున్నాను.
నీకు రావాల్సిన డబ్బా? ఈ టెంపో ఏంటి?
Business tempo. మీరు నాకు 29,850 రూపాయలు ఇవ్వాలి.
29 దేనికి ఇవ్వాలి?
నిన్న మీరు సైట్ లో పార్టీ ఇచ్చారు కదా.
నోరు మూసుకుని మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు, లేకపోతే చంపేస్తా.
చింతపండు అడిగితే చంపేస్తారా? ఏమే లత, మీ బావబలే కామెడీ చేస్తున్నాడు. చింతపండు వద్దు బాబు.
ఆపండి! ఈ నిశ్చితార్థం జరగనివ్వను. ఇది మీకు న్యాయంగా ఉందా? నేను మిమ్మల్ని లవ్ చేసిన విషయం మీకు తెలీదా?
ఏంట్రా?
ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఎలా ఒప్పుకున్నారు?
నువ్వు అంతగా ప్రేమిస్తుంటే ఆ విషయం నాతో డైరెక్ట్ గా చెప్పొచ్చుగా.
ఓకే, నేను డైరెక్ట్ గా చెప్పలేదు. ఆ మాత్రం అర్థం చేసుకోలేరా?
రైటే. ఏంటో చూస్తావు, సమాధానం చెప్పు.
వాడేంటి చెప్పేది? నువ్వు చెప్పు.
నువ్వు ప్రేమిస్తుంది వీడి కదా.
ఛీ!
ఎస్.
నువ్వా?
అవును, నేనే.
నువ్వు ఇక్కడ ఎందుకున్నావు?
నా మొగుడు రెండో పెళ్లి చేసుకుంటానంటున్నాడు. ఆ మొగుడు గారి సంపాదన మీద ఆధారపడటం ఇష్టం లేక శిరీష్ గారి పిఏగా ఉద్యోగంలో చేరాను.
నేనే నీ మొగుడు అని చెప్పేసావు కొంపతీసి?
నువ్వే నా పెళ్ళానివి అని మీరు చెప్పే వరకు మీరు నా మొగుడని నేను చెప్పను. కంగారు పడకండి.
సర్లే, నేను శిరీష్ని కలవాలి.
పనేంటో చెప్పండి.
నీకు నేనెందుకు చెప్పాలి? అంత పర్సనల్.
నేను ఆవిడ పర్సనల్ అసిస్టెంట్ ని. పనేంటో నాతో చెప్పకపోతే లోపలికి వెళ్ళనివ్వను.
నేను చెప్పను.
వెళ్ళనివ్వను.
అంతేనా?
అంతే.
అంతేనా?
అంతే.
అయ్యి బాబోయ్, ఎందుకే నన్ను ఇలా వేపుకు తింటున్నావు? మేము ఇద్దరం మాట్లాడుకోవాలని చెప్తున్నాగా.
అదే ఏం మాట్లాడుకోవాలి?
లవర్స్ మధ్య అనేకం ఉంటాయి.
మీకు లవ్ చేయడం కూడా తెలుసా?
అదేం ప్రశ్న?
లవ్ చేయడం తెలిస్తే ఇంట్లో పెళ్ళం ఉందిగా, ఇలా ఊరి మీద పడ్డం ఎందుకు అని.
నేను ప్రేమించారా?
అలాంటిదే లేదు, కానీ ఒకడు నా వెంట పడుతున్నాడు 3 నెలలుగా.
నచ్చాడా?
చంపేస్తాను. అయ్యో, మిమ్మల్ని కాదు, వాణ్ణి. ప్రాణం తీసేస్తా.
ఇవిగో.
ఏంటిది?
మల్లెపూలు.
గుళ్ళో పంతులు గారు చెవులో పెట్టుకోమనిచ్చారా?
లేదు, నీకోసం తలలో పెడదామని కొన్నాను. తిరుగు.
అబ్బా, ఎక్కువైపోతాయేమోనండి.
కరెక్టే, అయినా ముందే.